శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ గురించి అయితే తెలియజేయబోతూ ఉన్నాను. ఈ నెంబర్ అనేది మీరు రాసి మీ పర్సులో కనుక పెట్టుకున్నట్లయితే ధనం అనేది మీకు ఆకర్షించబడుతూ ఉంటుందన్నమాట. ఆ నెంబర్ అనేది ధనాన్ని ఎప్పుడూ కూడా రాబడుతూ ఉంటుందన్నమాట. అలాంటి ఏంజల్ నెంబర్ ఏమిటి, ఎప్పుడు రాసి మీ పర్సులో పెట్టుకోవాలి, ఈ యొక్క పరిహారాన్ని ఎలాంటి వాళ్ళు చేసుకోవటం వల్ల ఉపయోగం ఉంటుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి చాలామంది అప్పులు ఉన్నాయి అని కామెంట్లలో పెడుతూ ఉన్నారు, ధనం అవసరం అని కామెంట్లు పెడుతూ ఉన్నారు. అయితే మనం చెప్పేటువంటి మంత్రాలు కానివచ్చు, స్విచ్ వర్డ్స్ కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ, ప్రతిదీ ఏది చేసినా కూడా మన వంతు పని అనేది మనం చేస్తూనే ఇలాంటివన్నీ చేయవలసి ఉంటుందండి. ఉదాహరణకి ఇప్పుడు ఎవరైనా ఒక హోటల్ రన్ చేసేవాళ్ళు, వారికి ఎంత కష్టపడినా కూడా లాభం రావట్లేదు, మేము చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం మాకు రావట్లేదు అని బాధపడేవాళ్ళు, లేదంటే చిన్న చిన్న వ్యాపారాలు, కూరగాయలు ఇట్లా ఏది సేల్ చేసినా కూడా మా కష్టానికి తగ్గ ఫలితం అనేది రాక మేము నష్టపోతూ ఉన్నాము అనుకునే వాళ్ళు ఈ యొక్క నెంబర్ని రాసి మీ పర్సులో పెట్టుకోండి. అయితే ఏ పని చెయ్యకుండా మాకు ధనం వచ్చి చేరాలి, మేము కూర్చుంటాము ఇక్కడే, మా ఇంట్లోకి రావాలి అనేటువంటి ఊహ అనేది కానీ అలాంటి ఆలోచన అనేది కూడా చాలా తప్పండి. ఎప్పుడూ కూడా ప్రతి మనిషి కష్టపడితేనే రూపాయి అనేది వస్తుంది. అలా కష్టపడకుండా ఒకవేళ వచ్చినా కూడా అది మన దగ్గర ఎక్కువ కాలం అయితే నిలబడదన్నమాట. కాబట్టి మీ కష్టానికి తగ్గ ఫలితాన్ని అడుగుతూనే ఇలాంటి పరిహారాలు చేయండి. అలా అని చెప్పి అసలు మేము ఇంకా రాత్రి పగలు చేస్తున్నాము, తెల్లవారేసరికి కోటీశ్వర్లు అవ్వలేదు అనుకోవద్దండి. ఏదైనా కూడా ఒక సమయం అనేది ఉంటుంది. మనం కూరగాయలు అమ్మినంత మాత్రాన ఒక్కసారే నష్టమైతే రాదు. అలా అని చెప్పి రాత్రికి రాత్రే రేట్లు పెరిగిపోయి కోటీశ్వర్లైన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మనకి మనం చేసే పని పట్ల ఎంత శ్రద్ధ ఉంటుందో అలాగే దైవానుగ్రహం కోసం మనం చేసేటువంటి పరిహారాలు కూడా అంతే మనకి ప్రతిఫలాన్ని ఇస్తాయన్నమాట. కాబట్టి మనం చేసే పనులు అంటే మనం చేసుకునే వృత్తి చేస్తూనే ఇలాంటి పరిహారాలు అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి శ్రమకు తగిన ఫలితాన్ని ఆ దేవుడిస్తాడనమాట. అలాగే ఇప్పుడైతే మీకు చెప్పబోయేటువంటి యొక్క ఏంజల్ నెంబర్ని ఖచ్చితంగా ఏం చేస్తారంటే కనుక ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని గ్రీన్ కలర్ పెన్నుతో ఈ యొక్క నెంబర్ని ఆ పేపర్ మీద రాసుకొని మీ యొక్క పర్సులో పెట్టుకోండి.
ఎందుకు ఇలా చేయాలి అంటే కనుక ఇప్పుడు రాయబోయేటువంటి యొక్క నెంబర్ అనేది ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. ఈ నెంబర్స్ అనేవి మన రాసుల ప్రకారంగాను అలాగే మన యొక్క జాతకంలోని మనకి తగినటువంటి ఆదాయ మార్గాలను సూచించేవి ఇట్లా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క నెంబర్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ధనం పట్ల. అందుకనే మనకి ఈ యొక్క నెంబర్ని రాసి పర్సులో పెట్టుకోమని చెబుతూ ఉన్నాము. ఖచ్చితంగా దీనిని మీరు ఒకరోజు రాసి పెట్టుకున్నట్లయితే, అంటే ఒకరోజు అంటే పర్టికులర్గా టైం అనేది కూడా చెప్తానండి. దాన్ని ఎన్ని రోజుల వరకు అంటే కనుక ఒక ఇరవై రోజుల నుంచి నెల రోజుల లోపు వరకు ఉంచుకోండి. తరువాత మళ్ళీ తీసి మరో కొత్త పేపర్ మీద సేమ్ అలాగే రాసుకొని మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. ఇలా చేస్తూ ఉంటే కనుక మీ యొక్క ధనాదాయం అనేది పెరుగుతుంది, మీకు రావాల్సిన ధనం అనేది వస్తుంది. మీకు తెలియకుండా మీకు ఎవరైనా ఇవ్వవలసిన ధనం కావచ్చు, మీకు రావాల్సినటువంటి డబ్బులు కావచ్చు, ఏవైనా బ్లాకేజెస్ ఉండి ఆగిపోయి ఉన్నా కూడా ఈ ఒక్క నెంబర్ని రాయటం వలన అవన్నీ తొలగిపోయి మీకు రావాల్సిన ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. చాలామంది అప్పులు ఇచ్చి ఉన్నాము, బయట వడ్డీకి డబ్బులు ఇచ్చి ఉన్నాము, అయినా కూడా వాళ్ళు తిరిగి ఇవ్వట్లేదు అని అంటూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు రోజుల్లో ఎవరిని కూడా ఒత్తిడి చేసి అడిగేటువంటి కాలం కాదు. కాబట్టి ఇలాంటి పరిహారాలు ఈ విధమైనటువంటి ఏంజల్ నెంబర్తో మనం ఇచ్చిన ధనాన్ని మళ్ళీ తిరిగి పొందడానికి సరైన మార్గాన్ని ఎంచుకుందాం. ఎందుకంటే మనం ఎంత హాని చేసినా కూడా ఒక్కొక్క అంటే హాని అంటే మనం ఎంత వాళ్ళని ఒత్తిడి చేసినా కూడా ధనం అనేది ఇవ్వకపోగా తిరిగి మళ్ళీ మన మీదకే వస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా శాంతంతో అంటే కోపంగా కాకుండా ప్రేమతో కనుక మనం ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ధనం అనేది మన వద్దకు వచ్చి చేరుతుంది. కాబట్టి ఈ యొక్క నెంబర్ని మీరు రాసి చూడండి. ఇంతకు ముందు మీకు వీడియోలో పరిహారము అలాగే అమ్మవారి యొక్క మంత్రము అనేది కూడా చెప్పి ఉన్నానండి. ఏది చెయ్యాలి అనుకుంటే అంటే అమ్మవారి మంత్రాలు పీరియడ్ టైంలో జపించలేము కాబట్టి మీ యొక్క సమయానికి తగ్గట్టుగా మీరు ఏది చేయాలి అనుకుంటే అది ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఏది చేసినా కానీ నమ్మకముతో చేయండి. అప్పుడే మీరు ఊహించిన ఫలితాలు అనేవి అద్భుతంగా వస్తాయి. ఒకసారి రాసేస్తే సరిపోతుంది అనుకోకుండా దానిని మనం మనకి ఇవ్వవలసిన వాళ్ళ పేరుని కూడా ప్రతినిత్యము మాకు ఇవ్వాలి మాకు ఇవ్వాలి అని చెప్పుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీకు తొందరలోనే మీకు రావాల్సిన ధనం అనేది వస్తుంది. అదే మీరు చేసుకునే వృత్తిలో కనుక అయితే మీరు ఊహించని లాభాలనేది కలుగ చేస్తుంది.
మీ శ్రమకు తగిన ఫలితం కన్నా అధిక మొత్తంలో ధనాదాయం అనేది పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఏంజల్ నెంబర్స్ని ఎప్పుడూ కూడా మిస్ చేసుకోవద్దండి. ఎవరికైనా సరే ఇలాంటి రోజులు అనేవి ఎప్పుడో ఒకసారి అవసరమవుతూ ఉంటాయి. మనం ఎంతో కష్టపడే పని లేకుండా, ఒక రూపాయి ఖర్చు పెట్టి కొనే పని లేకుండా, మన ఇంట్లో ఉండేటువంటి మనం రాసుకునేటువంటి ఒక పేపరు పెన్ తోటి ఇలాంటి పరిహారం అనేది మన జీవితంలో అద్భుతాలని సృష్టిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సదవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఉపయోగించుకోండి. ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఆ నెంబర్ని కూడా స్క్రోల్ చేస్తాను, మీరు కూడా గమనించండి. చక్కగా వైట్ కలర్ పేపర్ పైన గ్రీన్ కలర్ పెన్నుతోని రాసుకోండి. దీనిని మీరు ఎప్పుడు రాయాలి అనేది కూడా నేను ఇప్పుడే మీకు తెలియజేస్తానండి. ఆ యొక్క పేపర్ అనేది తీసుకుని, అంటే సాయంత్రం పూట మీరు పడుకోబోయే ముందుగా రాసి పౌచ్లో పెట్టుకోండి. లేదనుకుంటే ఉదయం పూట రాయదలుచుకుంటే ఉదయం ఐదు గంటల లోపు మనం ఏదైనా ఒక ఒక ప్రయత్నం చేస్తున్నాము అంటే దానికి తగినటువంటి ఒక మంచి సమయాన్ని కూడా ఎంచుకోవాలి. అప్పుడే అది మనకి అందుతుంది. ఎందుకంటే మనం దేవుళ్ళకి పూజలు చేసేటప్పుడే ఎప్పుడూ కూడాను బ్రహ్మముహూర్తంలో చేయాలి అని చెబుతూ ఉంటాము. అంటే అది ఒక మంచి శుభ సమయం కాబట్టి అలాంటి సమయాల్లో మనం చేసేటువంటి ఇలాంటి పరిహారాలు కూడా మనకి వంద రెట్ల ఫలితాన్ని అధికంగా ఇస్తాయి. కాబట్టి బ్రహ్మముహూర్తంలో అంటే ఐదు గంటల లోపు చేయటానికి ఉదయం పూట అయితే ప్రయత్నం చేయండి. లేదంటే సాయంత్రం వేళ పడుకోబోయేటప్పుడైనా చేసుకోవచ్చు అన్నమాట. శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. ఆ నెంబరు వచ్చేసి eight seven five eight seven five eight seven five. ఈ పంచభూతాల సాక్షిగా ఈ యొక్క నెంబర్ అనేది మీరు రాసుకుని మీ యొక్క పౌచ్లో కనుక పెట్టుకున్నట్లయితే, ప్రతినిత్యము మీ జేబులో ఉండే విధముగా చూసుకున్నట్లయితే కనుక మీకు రావాల్సిన ధనం అనేది, మీకు రావాల్సినటువంటి బంగారం కానీ ఏదైనా కూడా తొందరగా మీ వద్దకు వచ్చి చేరుతుందన్నమాట. మీరు ఊహించని స్థాయిలో విపరీతమైన ధనయోగాన్ని మీకు కలుగజేస్తుంది. మీ కష్టానికి, మీ శ్రమకు, మీ యొక్క ఉపాధికి తగినటువంటి ఆదాయాన్ని మించి అదృష్టాన్ని మీకు కలుగజేస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఏంజల్ నెంబర్స్తో ఒక్కొక్కసారి మీకు తెలియని ఊహించని ధనాదాయం అనేది కలుగుతుంది. ఈ వీడియో అయితే ఇంతటితో మీ అందరికీ అర్థమైందనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ అనేది మాకు చాలా ఎనర్జీ అనేది తెస్తుందన్నమాట. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please do subscribe.